మండల పరిధిలోని ఎరడపల్లి, ముత్తారం గ్రామాల అనుసంధానానికి బీటీ రోడ్డు సౌకర్యం కల్పించి ఇబ్బందులు తొలగించాలని గ్రామస్తులు కోరారు. మట్టి రోడ్డుపై అప్పటికే గుంతలు పడి ఉండటంతో వర్షపు నీరు నిలవడంతో గుంతలు ఎక్కడ ఉన్నాయో తెలియక గ్రామస్తులు, గీత కార్మికులకు, రైతులు గొర్రెలను, మేకలను మేతకు ద్విచక్ర వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఈ మట్టి రోడ్డు వెంబడి ఎల్లమ్మ, హనుమాన్ ఆలయాలు ఉన్నాయి. వైకుంఠ ధామానికి వెళ్లడానికి ఇదే ప్రధాన రహదారి కావడంతో ఇటీవల గ్రామానికి చెందిన వ్యక్తి మరణించడంతో దహన సంస్కారానికి తీసుకెళ్తుండగా ఈ దారిలో వర్షపు నీరు నిలవడంతో వర్షపు నీరులో వెళ్లారని స్థానిక రైతులు తెలిపారు. రోడ్డుపై వర్షపు నీరు నిలవడంతో ఎక్కడ గుంత ఉందో కూడా తెలియని పరిస్థితిలో ఉందన్నారు.
మాట్లాడా? నా పేరు రాములు, గంగిలి రాములు.
దంగిలి రాములు.
ఇటు ఏరడపల్లి నుంచి వెళ్ళి ఇటు ముత్త ముత్తారం, కన్నాపూరు, కాసాపూరు, రాధాపూరు, ఇన్ని ఊర్లకు సదుపాయం లేకుంటున్నది ఈ రోడ్డు. ఎక్కడెక్కడోళ్ళో అందరు వందలాది మంది వస్తారు పోతారు. మాకు ఘోరమైన ఇబ్బందులు జరుగుతున్నాయి. పాములు, ఇక్కడ లైట్లు లేవు. ఇటు మశాన వాడికే ఉంది. ఈ తొవ్వ పొంటి వచ్చటానికి భయం, భయంకరమైన అది ఉన్నది. ఈ తొవ్వ పొంటి ఇంతమంది నడిచినా వందలాది మంది రైతులు కూడా నడుతారు. వర్షం కొట్టినాడల్లా మాకు ఇదే ఇబ్బంది. వర్షం కొట్టినాడల్లా ఇదే ఇబ్బంది అవుతుంది మాకు. ఏ గవర్నమెంట్ కూడా వస్తుంది పోతుంది కానీ ఏ గవర్నమెంట్ చేస్తామంటారు కానీ ఇప్పటి వరకు అయితే అటు చిన్నది ఒక బ్రిడ్జి చేసిర్రు కానీ తొవ్వను మాత్రం ఆపిర్రు.
దీన్ని పట్టించుకునేటోళ్ళే లేరు.
ఆ తొవ్వను కూడా చేస్తామన్నారు, తొవ్వను ఆపిర్రు. ఇది గవర్నమెంటు ఎట్లాగో దీన్ని పట్టించుకొని దీన్ని ఏదన్నా ఒకటి మాకు తొవ్వ చూపెడితే బాగుంటుంది అనే ఆలోచన మీద ఉన్నాం. మాకు రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది.
ఎవరైనా చనిపోయినా కూడా ఇబ్బంది.
ఎవ్వరన్నా చనిపోయినా తీసుకుపోయటానికి కూడా మశాన వాటికి ఇటే ఉన్నది.
చాలా ఇబ్బంది.
మొన్న కూడా ఒకరు చచ్చిపోయారు, నడులమంటి నీళ్ళకి వెళ్ళి తీసుకుపోవాల్సి వచ్చే పోవాల్సి వచ్చింది.
ఎల్లమ్మ గుడి జాతర అడిగిన
ఇటు ముత్తారం జాతర కూడా ఉంది.
హనుమాన్ టెంపుల్ ముత్తల
ముత్తారం జాతర ఉంది, జాతరకు ఇబ్బంది అవుతుంది. అప్పుడంటే కొద్దిగా ఎండాకాలం కాబట్టి వర్షాలు లేవు కాబట్టి బండ్లు కానీ మనుషులు కానీ పోతారు.
అట ఎన్ని బండ్లు వస్తాయో చూడు.
ఇప్పుడు ఇక వర్షాకాలం మాత్రం ఇంత బాధ ఉన్నది. గవర్నమెంటు మీరు ఏదన్నా మాకు సాయం చేయవలసి కోరుకు కోరుతున్నాం.
గుంతలలో కూడా రైతులు కలిపి డబ్బులు కలిపి పోసుకోవడం జరిగింది పోయిన ఎండాకాలమే. గత అధిక అధికారులకు ఐదు సంవత్సరాల కింద నుంచే ఈ ఈ చొరవ తీసుకోమని లెటర్ ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ ఎంపీటీసీ గారు కానీ సర్పంచ్ గారు కానీ చూసి మీడియాకు చెప్పడమే కానీ త్వరితగతిన పనులు చేయాలని రైతులు కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా శ్మశాన వాటిక కానీ గౌడ్ సంఘాలకు కానీ వాళ్ళ గుడి వరకు కానీ వాళ్ళ గుడి వరకు కూడా దారి లేదు. వాళ్ళ జీవన ఉపాధి కూడా కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఇది అధికారుల దృష్టికి పోవాలనేదే మా ఒక రైతుల ఒక ఉద్దేశం. మా రైతులకు వంద మంది రైతులు ఉన్నాం. ఆ రైతుల పంట కోసుకోవడానికి కూడా వర్షాకాలం చాలా ఇబ్బందితో కూడిన పరిస్థితి. శ్మశాన వాటికి మొన్న చూసుకుంటే మొన్న వారం కింద అట్లా తీసుకెళ్దామంటే కూడా ఈ గుంటలకెళ్ళి కూడా బండి పోలేదు. గవర్నమెంట్ ఇచ్చిన వెహికల్ కూడా పోకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం రైతులం. మాకు గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ముత్తారం రాములవారి గుడి కూడా కొనసాగుతుంది. ప్రతి ఏటా ప్రతి ఏటా జరుగుతుంది. దానికోసమే మనం అంత కోట్లు పెట్టి బ్రిడ్జి కట్టినా కూడా దానికి ఏం ఫాయిదా లేదు. ఎలాంటి ఫాయిదా లేదు అంటే రెండు కిలోమీటర్ల దూరం సదుపాయం లేకనే ఆ బ్రిడ్జి వినియోగం కూడా లేకుండా రైతులు అలా ఐదు కిలోమీటర్లు తిరిగి పోయే పరిస్థితి ఉంది గుడి వరకు కూడా. దీన్ని చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం కానీ
వర్షపట్నం నుంచి వస్తారు మొత్తం.
రాష్ట్ర ప్రభుత్వం కానీ జర చొరవ తీసుకొని కలెక్టర్ దృష్టిలో కానీ తీసుకెళ్ళి ప్రయత్నం చేయాలని మా యొక్క విలేజ్ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఇంకా గ్రామ పెద్దలు కానీ దీనికి కృషి చేయాలని మా యొక్క డిమాండు. ఈ ఈ దీన్ని కనుక చేయకపోతే మేము ఎంపీడీఓ ఆఫీసులో కానీ ఎంఆర్ఓ కానీ లెటర్ ఇవ్వడం, కలెక్టరేట్ కాడికి కూడా కూర్చుంటామని మేము రైతుల పక్షాన నిల్చుంటామని ఒక యువ సంఘం అధ్యక్షునిగా, ఒక బీసీ బిడ్డగా నేను పోరాడతానని.
ఏం పేరు మీ పేరు?
నా పేరు పరశురాములు.
అశోక్.
ఈ రైతులం అందరం కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. మేము పెద్ద ఎత్తున ఇలా కాకుండా పెద్ద ఎత్తున అవసరమైతే కలెక్టరేట్ కూడా ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you. శ్మశాన వాటిక కూడా ఇటే ఉంది.
మాట్లాడరాదు. పేరు రాములు, గంగిలి రాములు. ఏరడపల్లి నుంచి వెళ్ళి ఇటు ముత్త ముత్తారం, కన్నాపూరు, కాసాపూరు, రాధాపూరు, ఇన్ని ఊళ్ళకు సదుపాయం లేకుంటున్నది ఈ రోడ్డు. ఎక్కడెక్కడోళ్ళో అందరు వందలాది మంది వస్తారు పోతారు. మాకు ఘోరమైన ఇబ్బందులు జరుగుతున్నాయి. పాములు, ఇక్కడ లైట్లు లేవు. ఇటు మశాన వాడికే ఉంది. ఈ తొవ్వ ఉన్నది. ఈ తొవ్వ కొంటే ఇంత మంది నడిచినా వందలాది మంది రైతులు కూడా నడుస్తారు. వర్షం కొట్టినాడు వర్షము కొట్టినాడల్లా ఇదే ఇబ్బంది అవుతుంది మాకు. ఏ గవర్నమెంట్ కూడా వస్తుంది పోతుంది కానీ ఏ గవర్నమెంట్ చేస్తామంటారు కానీ ఇప్పటి వరకు అయితే ఇబ్బంది అవుతుంది మాకు.
కోరుకుంటున్నాం. మాకు దయచేసి తొవ్వనైతే మంచిగా చేసే ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ దయచేసి మీరు దీన్ని సీఎం దృష్టికి తీసుకుపోయి మాకు ఏ ఫండ్స్ పెట్టి దీన్ని దయచేసి మీరు అందరికీ నమస్కారం.
ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎం అందరికీ నమస్కారాలు చేస్తాను అని చెప్పు.
దీన్ని దయచేసి ఈ తొవ్వనైతే సాల్వ్ చేసే ప్రయత్నం చేయరి. మా బతుకులు ఇంతే ఉంటాయా, ఇంకా కొనసాగుతుంటాయా? రేపటి కల్లా ఏ ఎలక్షన్లు అయినా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
అందరు ఇట్లా పెట్టు పెట్టారు అందరు లాస్ట్.
మేము అందరికీ మేము అందరికీ నమస్కారం చేసి చెప్పుకుంటున్నాం.
అందరం నమస్కారాలు చేస్తున్నాము.
ఇది రెండు ఊర్ల ప్రయోజనాల కోసమే మేము కోరుకుంటున్నాం.
మాకు కోరుకుంటున్నాం. ఇది ఒకటి దయచేసి మాకైతే చేయరి.